అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు వన్ ఇయర్ పూర్తయిపోయింది. ఈ వన్ ఇయర్లో తెలంగాణలో చీమ చిటుక్కుమన్నా ఇగో పలాని ఎమ్మెల్యే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, లేకపోతే పలాని మంత్రి వ్యవహారం తీరు వేరే కనబడుతున్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కొంత డిఫరెంట్ కనబడుతున్నది, రేవంత్ రెడ్డి అందరినీ కలుపుకొని ముందుకు పోతలేడు, రేవంత్ రెడ్డి ఆయన బిహేవియరు, రేవంత్ రెడ్డి వ్యవహారం కొంత తేడా కొడుతుందని చెప్పి ఏదన్నా చిన్నగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు అనిపిస్తే, అది కనిపిస్తే కాదు అనిపిస్తేనే రాహుల్ గాంధీ దృష్టికి పోతుందట. మొత్తం కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరికి పోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నగా ఇట్లా గిచ్చినట్టు కనబడ్డా, లేకపోతే చిన్నగా ఇట్లా అరిచినట్టు కనబడ్డా హైకమాండ్కి అర్థమైపోతుంది. హైకమాండ్ దగ్గర ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం, కాంగ్రెస్ కి సంబంధించిన మంత్రుల వ్యవహారం, ఎమ్మెల్యేల వ్యవహారం, ఎమ్మెల్సీల వ్యవహారం, ఎంపీల వ్యవహారం మొత్తం కూడా రాహుల్ గాంధీ దగ్గర చిట్టా ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం హ్యాండిల్ చేసేది, మొత్తం నడిపేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు. రేవంత్ రెడ్డో లేకపోతే మంత్రులో లేకపోతే అడ్మినిస్ట్రేషన్ కాదు, మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం కూడా నడిపేది ఢిల్లీ, ఢిల్లీ హైకమాండ్. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏఐసిసి పెద్దలు. అంటే ఢిల్లీకి సంబంధించిన కాంగ్రెస్ హైకమాండ్. హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏది చెప్తే అది చేయాలి. హైకమాండ్ వాళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదు కానీ సీఎం పదవి అయిపోయింది, రేపటి నుండి నువ్వు రాజీనామా చేసి మూల కూర్చోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గనక ఒకవేళ వాళ్ళు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, లేకపోతే వాళ్ళు ఏమన్నా నోటీస్ పంపించినా, లేకపోతే వాళ్ళు ఏమైనా పత్రం ఉంటుంది, వాళ్ళ ఒక సీల్డ్ కవర్ ఉంటుంది, ఆ సీల్డ్ కవర్ లో రేవంత్ రెడ్డి నీకు సీఎం పదవి సస్పెండ్ చేస్తున్నాం, నీ సీఎం పదవిలోకి ఉత్తమ్ కుమార్ రెడ్డినో భట్టి విక్రమార్కను మేము ఇక్కడ ఏమంటారు మేము పెడతా ఉన్నాము, వాళ్ళని అపోజ్ చేస్తా ఉన్నాం, వాళ్ళని నువ్వు వెళ్ళిపోవాలని చెప్పి ఒకవేళ కనుక హైకమాండ్ నోటీస్ పంపించింది అనుకో, రేవంత్ రెడ్డి సీఎం పదవిలోకి వెళ్ళి దిగిపోవాల్సిందే. మళ్ళీ వచ్చేటటువంటి కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తాడు, తెలంగాణ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నానని చెప్పి మళ్ళా ప్రమాణం ఉంటది. అంటే కాంగ్రెస్ హైకమాండ్ చాలా డిఫరెంట్గా ఉంటది. ఎందుకంటే కాంగ్రెస్ అనేది జాతీయ పార్టీ కదా, కొన్ని వందల సంవత్సరాల కాంచెలు ఉన్నటువంటి పార్టీ కదా. అదే బీఆర్ఎస్ పార్టీ అయితే కేసీఆర్ ఓన్ డిసిషన్స్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటది. ఎందుకంటే కేసీఆర్ కి సంబంధించిన ఏం ఇప్పుడిప్పుడు జాతీయ పార్టీ పెట్టిండు, కానీ కేసీఆర్ది ప్రాంతీయ పార్టీ. ప్రాంతీయ పార్టీ అంటే మన తెలంగాణకు సంబంధించినటువంటి పార్టీ, మన ఊరు పార్టీ, మన పల్లె పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి కేసీఆర్ ఓన్ డిసిషన్స్ ఉంటాయి. తర్వాత కేసీఆర్ ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు కదా, జాతీయ పార్టీ పెద్ద పార్టీ కాదు కదా, అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి పార్టీ కాదు కదా, కేవలం తెలంగాణకే పరిమితమైనటువంటి పార్టీ. కాబట్టి ఏమైనా డిసిషన్ తీసుకోవాలంటే కేసీఆర్ ఒక్కడే ఓన్ డిసిషన్స్ తీసుకుంటాడు. కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ సంబంధించినటువంటి నేతలు కేసీఆర్ మాటలు వినాల్సిందే. కానీ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లుండదు. రేవంత్ రెడ్డి ఒకవేళ ఏదన్నా ఇన్స్ట్రక్షన్స్ మంత్రులకు ఇచ్చిందనుకో, రేవంత్ రెడ్డి ఏదైనా మంత్రులకు సలహా ఇచ్చిందనుకో, మంత్రులు పట్టించుకోకపోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఏ నేను ఎందుకు పట్టించుకోవాలి రేవంత్ రెడ్డి మాటలు, నేను సీనియర్ లీడర్ని, రేవంత్ రెడ్డి నాకంటే జూనియరు, ఆయన ముఖ్యమంత్రి అయినంత మాత్రానే అది ఏది చెప్తే అది నేను వినాలనా, నేను థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, రేవంత్ రెడ్డి మొన్న మొన్నే పీసీసీ అయిండు, మొన్న మొన్నే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు, అయినంత మాత్రాన రేవంత్ రెడ్డిని పట్టించుకోవాలా అనేటటువంటి వ్యవహారం ఉంటుంది కాంగ్రెస్లో. ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో చూసినాం కదా. రేవంత్ రెడ్డికి రెండు వేల ఇరవైలో కాంగ్రెస్ హైకమాండ్ పీసీసీ ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత ఈయనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క, ఇట్లా చాలా మంది సీనియర్ లీడర్లు వాళ్ళకి నచ్చలే. మాకెందుకు ఇయ్యరు, ఆయనకెందుకు ఇస్తారు, ఆయన జూనియర్ కదా, ఆయన టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి కదా అని చెప్పి మస్తు పంచాయతీలు పెట్టిర్రు. రాజగోపాల్ రెడ్డి ఏకంగా నేను రేవంత్ రెడ్డి కింద పనిచేయనని రాజీనామా చేసిండు. పాడి కౌశిక్ రెడ్డి కూడా రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీకి పోయినటువంటి దాఖలాలు మనం చూసినాం కదా. చాలా మంది కాంగ్రెస్ నేతలు అలిగిర్రు, ఎట్లిస్తారు మీరని చెప్పి హైకమాండ్ పైన ధ్వజమెత్తిరు, హైకమాండ్ పైన చర్చ పెట్టిర్రు. లేదు సార్ మాకు పీసీసీ ఇవ్వాల్సిందే, రేవంత్ రెడ్డిని పీసీసీ పదవులకి వెళ్ళి దించాలని చెప్పి. కానీ రాహుల్ గాంధీ పట్టుబట్టి రేవంత్ రెడ్డికే పీసీసీ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఎట్లనో అట్లా తెలంగాణ రాష్ట్రంలో ఆ పాగా వేసిండు, కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ నేను స్టార్టింగ్ నుండి చెప్పుకుంటూ వచ్చిన, డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. నేను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నుండి, అంటే జనవరి ఒకటో తారీఖు నుండి మొన్న జరిగినటువంటి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు మొత్తుకుంటా మొత్తుకుంటా సంవత్సరం వచ్చిన రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ నడుస్తలేవు. రేవంత్ రెడ్డి ఆయనే మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అన్ని హైకమాండ్ నుండి వస్తున్నాయి. రేవంత్ రెడ్డి మూసి అనేటటువంటి ఇన్స్ట్రక్షన్ కూడా ఎక్కడి నుండి, హైకమాండ్ నుండి వచ్చింది. రేవంత్ రెడ్డికి హైడ్రా పెట్టమని చెప్పింది కూడా హైకమాండే. రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ అని అనుకున్నాం, కానీ రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ ఏమి లేవు, మొత్తం హైకమాండ్. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నాడు అంతే. అందుకే మన తెలంగాణకు సంబంధించినటువంటి హెలికాప్టర్ కూడా మొన్న ప్రియాంక గాంధీకి సంబంధించినటువంటి వైనాడు ఎన్నికలకు సంబంధించిన వ్యవహారంలో హెలికాప్టర్ ఇచ్చిండు. మన తెలంగాణ హెలికాప్టర్ రాహుల్ గాంధీ తిరుగుతున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కదా, వాళ్ళ వ్యవహారం, వాళ్ళ ప్రభుత్వం కదా, వాళ్ళ పెద్ద పార్టీ కదా, వాళ్ళ జాతీయ పార్టీ కదా, వాళ్ళ జాతీయ నాయకుడికి ఇస్తాడు, వాళ్ళ బాస్కి, వాళ్ళ బాస్ తిరుగుతున్నాడు మన తెలంగాణ సొమ్ముతోటి రాహుల్ గాంధీ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు చేస్తుండు ఇప్పుడు, ఇవన్నీ ఎందుకు చెప్తుండు, ఇది చెప్పడానికి గల కారణం ఏందనేది మీకు కూడా ఒక డౌట్ రావచ్చు. నేను మీకు ఒక వీడియో చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా, జగ్గారెడ్డికి సంబంధించినటువంటి వీడియో. జగ్గారెడ్డి ఏం చెప్తున్నాడు, ఆయన పీసీసీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన చెప్తాడు. జగ్గారెడ్డి మాట్లాడేటటువంటి మాటలను కూడా నేను మీకు వినిపిస్తా. అసెంబ్లీలో మేము ఏం చేయాలో ఢిల్లీ అధిష్టానం నుండి ఆ ఆదేశాలు వస్తాయట. అసెంబ్లీలో వీళ్ళు ఏం చేయాలో కూడా ఢిల్లీ ఢిల్లీ నుండి ఆదేశాలు రావాలి వీళ్ళకి. ఢిల్లీ హైకమాండ్ ఏది చెప్తే అది చేయాలి వీళ్ళకి, అంతే. ఓన్ డిసిషన్ తీసుకోనికి వీళ్ళకి ఉండయి. రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు తీసుకోవడానికి వీళ్ళకి ఛాన్స్ ఉండదు. రేవంత్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, మరి రేవంత్ రెడ్డి ఆరు మంత్రి పదవులు ఇవ్వచ్చు కదా. రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే రైతు బంధుకు కావాల్సింది ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే కదా. నెలకు తెలంగాణకు వచ్చేటటువంటి ఆదాయం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఏడు వేలు ఏడు వేలు ఏడు ఏడు పద్నాలుగు కదా. ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు కేవలం అప్పు చేస్తే సరిపోతుంది. ఒక వెయ్యి కోట్లు అప్పు చేస్తేనో లేకపోతే ఇంకో వెయ్యి కోట్లు ఎట్లనో అట్లా తయారు చేసుకుంటే పద్నాలుగు వేలు అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు ఉంటే రెండు రెండు దఫాలు రైతు బంధు ఇవ్వచ్చు. రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్ తీసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయల డబ్బు రైతు బంధు కేటాయించవచ్చు కదా. ఆయన తీసుకున్న ఆయనకు ఆప్షన్ లేదు, రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ ఆప్షనే లేదు.
రేవంత్ రెడ్డి సీమ సిట్టుక్కుమన్నా హైకమాండ్కి తెలిసిపోతుంది. రేవంత్ రెడ్డి ఆయన పర్ఫార్మెన్స్ వేరే విధంగా ఉన్నా, ఒంటెత్తి పోకడలో పోయినా, రేవంత్ రెడ్డి మంత్రులు చెప్పేటటువంటి మాట వినకపోయినా, లేకపోతే సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి ఇచ్చేటటువంటి సజెషన్స్ రేవంత్ రెడ్డి పట్టించుకోకపోయినా హైకమాండ్కి అప్పటికప్పుడే కంప్లైంట్ పోతున్నది. హైకమాండ్ రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు మానిటర్లో పెట్టినారు, విమర్శిస్తున్నట, ఆల్రెడీ తిడుతుర్రట, రేవంత్ రెడ్డికి వార్నింగ్లు కూడా ఇస్తుర్రట. మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవది, మేము ఏది చెప్తా చేయాలని చెప్పి ఒక చర్చ కూడా నడుస్తున్నది. దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై సార్లు ఢిల్లీకి పోయిండు కదా, ముప్పై సార్లు ఢిల్లీకి పోడు ఊ అంటే జీ అని సికింద్రాబాద్కి వెళ్ళి ఏది శంషాబాద్ సారీ శంషాబాద్ నుండి అక్కడ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగుడు, ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి శంషాబాద్కి వచ్చుడు, మళ్ళీ వచ్చి తెలంగాణ భవన్లో అది ఏం అదేం సెక్రటేరియట్లో కూర్చున్నాడు. ఇదే కదా జరుగుతున్నది మొత్తం ఢిల్లీనే. ఢిల్లీ ఎట్లా చెప్తే రేవంత్ రెడ్డి అట్లా వినాలి. ఢిల్లీలో వాళ్ళు ముచ్చటి చెప్తారు, గల్లీలో మన సారు ఆ ముచ్చటిని నెరవేర్చే ప్రయత్నం చేస్తాడు. ఇదే జరుగుతున్న, అంతకు మించి ఏం లేదు. Revanth Reddy own decisions one percent కూడా లేదు. ఎందుకు చెప్తున్నానో ఇగో జగ్గారెడ్డి మాటల్లోనే మనం విందాం. జగ్గారెడ్డి సార్ ఏం చెప్తాడు, మరి జగ్గారెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఏందనేది మనం చూడాలి కదా. ఇగో ఒక్కసారి ఇగో చూడుర్రి, ఇదేంది, అసెంబ్లీలో మేము ఏం చేయాలో ఢిల్లీ అధిష్టానం నుండి ఆదేశాలు వస్తాయి, ఆ ఇగో వాళ్ళు చెప్పినట్టు చేస్తాం. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి చెప్తున్నటువంటి మాట. ఒకసారి జూమ్ చేసుకో ఇగో వెంకట్, ఇగో ఆయన ఏం చెప్తున్నాడు
అంటే ఢిల్లీ నుంచి ఒక డైరెక్షన్ ఇప్పుడు మాకు కార్యాచరణ వస్తుంది కదా, దాన్ని బట్టి బహుశా రేపటి నుంచి ఏదైనా కార్యక్రమాలు ఉండే అవకాశం ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను.
మళ్ళీ మెల్లబెడుతూ చూడు, కొంచెం సౌండ్ తక్కువ ఉన్నది, ఒక్క నిమిషం ఆగురి, మీకు సౌండ్ ఎక్కువ పెట్టే ప్రయత్నం చేస్తా.
ఎందుకంటే మాకు
ఆగాగు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అది రికార్డ్ ఆఫ్ చేయకు, నేను మీకు గట్టిగా వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆగురి, సౌండ్ గట్టిగా పెడతా. జగ్గారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, ఢిల్లీ ఏది చెప్తే అది వినాలంట, అంతే, వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఉండయి. ఢిల్లీ ఎట్లా చెప్తే కాంగ్రెస్ సంబంధించినటువంటి ప్రభుత్వం అట్లా వినాల్సిందే. అయ్యో దీనికి ఏమైంది, ఒక్క నిమిషం నేను గట్టిగా పెడతా వాయిస్, కొంచెం డిస్టర్బెన్స్లో ఉంది, నా ఫోన్ కూడా స్టక్ అవుతుంది. ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం కొన్న ఫోన్ ఇది, అదే వాడుతుంది ఇంకా. ఇగో ఇగో వెంకట్ చెప్పు ఒకసారి పెట్టు. ఇగో
అంటే ఢిల్లీ నుంచి ఒక డైరెక్షన్ ఇప్పుడు మాకు కార్యాచరణ వస్తుంది కదా, దాన్ని బట్టి బహుశా రేపటి నుంచి ఏదైనా కార్యక్రమాలు ఉండే అవకాశం ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మాకు ఇప్పుడు ఏఐసీసీ నుంచి పిలుపు రావాలి. పిలుపు వచ్చిన వెంటనే ఆ ఇమ్మీడియట్ గా అసెంబ్లీలో ఏం చేయాలి, బయట కార్యక్రమాలు ఏం చేయాలి అనే డైరెక్షన్ ఏఐసీ నుంచి వస్తుంది. రాగానే ఆ కార్యక్రమాలు కూడా నిరసన కార్యక్రమాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను.
విన్నారా? జూమ్ పెట్టినావు కదా, ఆయన చెప్తున్నటువంటి మాట విన్నారు కదా. ఢిల్లీ నుండి మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, మేము అసెంబ్లీలో ఏం చేయాలనేది ఢిల్లీయే చెప్తుంది, లేకపోతే మేము బయట ఏం చేయాలనేది కూడా మొత్తం ఢిల్లీయే చెప్తుంది. ఢిల్లీ ఎట్లా చెప్తే మేము అట్లా వినాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఢిల్లీ మాకు ఇంకేం చెప్పలేదు, వాళ్ళు చెప్పుడు తోట మేము ఏం చేయాలో అది చేస్తామని చెప్పి జగ్గారెడ్డి చెప్తున్నటువంటి మాట. జగ్గారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్ కదా, జగ్గారెడ్డి కూడా కీలకమైనటువంటి నేత కదా, ఆయనే మాట్లాడుతున్నాడు. ఢిల్లీ ఎట్లా చెప్తే మేము అట్లా వినాలి, మా చేతులు ఏముండదు, మేము తోలుబొమ్మల లెక్కమే, రేవంత్ రెడ్డి ఏం చేయాలన్నా కూడా ఢిల్లీనే చెప్పాలి, ఆ రాహుల్ గాంధీ హైకమాండ్ ఏం చెప్తే మనం అది వినాల్సిందే, మాకు వేరే ఆప్షన్ లేదని చెప్పి జగ్గారెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇంకేం మాట్లాడతాం, ఇంకేం చెప్తాం? ఆరు గ్యారంటీలు వంద రోజులలో అమలు చేస్తా అని చెప్పారు కదా. ఈ వంద రోజుల ప్రాసెస్ పెట్టింది ఎవరు? ఢిల్లీయే కదా. కర్ణాటకలో కూడా వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు, అక్కడ గెలిచిరు, కథం, తూతూ మంత్రం తుమకాయ మంత్రం. తర్వాత ఇక్కడ ఢిల్లీకి సంబంధించిన పెద్దలు మళ్ళొచ్చిరు, తుక్కుగూడలో భారీ బహిరంగ సభ పెట్టిరు. సభ పెట్టి ఏ ఆరు గ్యారంటీలు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో వంద రోజులలో అమలు చేస్తామని చెప్పారు. అక్కడ తుస్సా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రా? నాలుగు వందల ఇరవై హామీలలో వీళ్ళు చేసినటువంటి కథ ఏంది? ఊ అంటే వీళ్ళు ఏమంటారు? రుణమాఫీ చేసినాం, రుణమాఫీ చేసినాం. రుణమాఫీలో ఎంత శాతం చేసిరు? దాదాపు రుణమాఫీలో థర్టీ పర్సెంట్ ఇంకా కాలే కదా. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో ఇరవై వేల కోట్లే చేసి ఆరు వేల కోట్ల రూపాయలు ఎటు పోయినట్టు? ఈ లెక్క చెప్పరు ఎందుకు? పోనీ ఇది పక్కన పెడితే లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు చేసినారు. లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయల అప్పు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేవలం పదకొండు నెలల్లో చేసిండు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండి నవంబర్ ముప్పై ఒకటో తారీఖు దాకా దాదాపు లెవెన్ మంత్స్ లో పదకొండు నెలల్లో వీళ్ళు చేసినటువంటి పెంట లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు. మరి అప్పు ఎట్లా చేసిరు, దేనికి చేసిరు, ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టిరు, హోంశాఖకి ఎంత ఖర్చు పెట్టిరు, విద్యాశాఖకి ఎంత ఖర్చు ఖర్చు పెట్టిరు, వైద్య శాఖకి ఎంత ఖర్చు పెట్టిరు, నాలుగు వందల ఇరవై హామీలకు ఎంత ఖర్చు పెట్టిరు, ఆరు గ్యారంటీలకు ఎంత ఖర్చు పెట్టిరు, మరి లక్ష కోట్ల రూపాయల డబ్బు ఎటు పోయింది, ఏం డెవలప్ చేసిరు తెలంగాణ రాష్ట్రంలో, ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చిర్రు, రైతు బంధు రాలే, పెన్షన్ రాలే, రుణమాఫీ చక్కగా రాలే, పంట బోనస్ చక్కగా రాలే, మహిళలకు ఇస్తా అని చెప్పిన రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు రాలే, తర్వాత వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ రాలే, తులం బంగారం రాలే, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు రాలే, అన్ని రాలే కదా. మరి ఎటు పోయినట్టు? ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ రాలే, విద్యా భరోసా కార్డు ఐదు ఐదు లక్షలు రెండు రెండు లక్షల విద్యా భరోసా కార్డు అని చెప్పిర్రు, అవి ఎటు పోయినాయి? ఇవన్నీ ఎటు పోయినాయి? ఎందుకు రాలే? పోడు భూములకు పట్టాలని చెప్పిర్రు, ఎటు పోయినాయి? ఇవన్నీ డైలాగ్ ఎటు పోయినాయి? ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అని చెప్పిర్రు, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిర్రు, మరి ఇవన్నీ ఇయ్యలే ఎందుకు? ఇవన్నీ చేయకముందుకే లక్ష కోట్ల రూపాయలు అప్పు ఎట్లయింది? అంటే లక్ష కోట్ల రూపాయల అప్పు వేరే వేరే రాష్ట్రంలో, మొన్న మహారాష్ట్ర రాష్ట్రంలో ఏమన్నా మీరు డబ్బులు ఖర్చు పెట్టిరా? ఇక్కడ డబ్బులు ఏమైనా అక్కడ తరలించే ప్రయత్నం చేసిరా? లేకపోతే జమ్మూ కాశ్మీర్ ఎన్నికలలో ఏమన్నా డబ్బులు తరలించిరా? లేకపోతే ఇంకా అస్సామో ఇటు సైడ్ జార్ఖండ్ ఏదో జరిగింది కదా ఎలక్షన్స్, అటు సైడ్ ఏమైనా పైసలు మళ్లించే ప్రయత్నం చేసిరా ఎట్లా? లేకపోతే వయనాడులో ప్రియాంక గాంధీ గెలవడానికి ఏమైనా డబ్బులు ఇచ్చిరా? లేకపోతే ఢిల్లీ మీ హైకమాండ్ కదా ఢిల్లీ, ఆ ఢిల్లీకి ఏమైనా పైసలు పంపిస్తురా? ఇక్కడ అప్పు చేసి ఏమైనా ఢిల్లీకి తరలించే ప్రయత్నం చేస్తురా? ఏం చేస్తున్నారు అసలు? ఈ లక్ష కోట్ల రూపాయలు ఎట్లా అప్పు చేసిరు? దేనికోసం అప్పు చేసిరు? అప్పు చేసి ఏం చేసిరు? అప్పు చేసి ఏమన్నా ప్రజలను బాగు చేసిరా? అప్పు చేసి ఏమన్నా రోడ్లు కట్టించిరా? స్కూళ్ళు కట్టించిరా? అప్పు చేసి కలెక్టర్ భవనాలు కట్టించిరా? అప్పు చేసి హాస్పిటల్ కట్టించిరా? ఏం చేసిందని చెప్పి లక్ష కోట్ల రూపాయల అప్పు? అన్ని డౌట్స్ వస్తున్నాయి తెలంగాణ ప్రజలకు. రేవంత్ రెడ్డి సంవత్సరంలో మొత్తం భూకంపం బద్దలు చేస్తా అని చెప్పిండు. ఏమైంది మరి? రెండో సంవత్సరంలో అడుగు పెట్టినాం కదా, ఎటు పోయినాయి? ఊ అంటే ఢిల్లీ నుండి వీళ్ళకు ఆదేశాలు రావాలి, ఢిల్లీ నుండి ఎట్లా చెప్తే వీళ్ళు అట్లా చేయాలి అంతే.
ఢిల్లీ వీళ్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే చేస్తారు, వీళ్ళ ఓన్ డిసిషన్స్ ఏం లేవు. వీళ్ళే ఢిల్లీయే చెప్పింది. హైడ్రా బంద్ చేయడానికి కారణం కూడా ఢిల్లీ హైకమాండే. తెలంగాణ రాష్ట్రంలో ఏదో ఇబ్బంది అయ్యేటట్టున్నది, ఇమ్మీడియట్లీ హైడ్రాని బంద్ చేయర్రి, హైడ్రా వల్ల ఖచ్చితంగా రాబోతున్నటువంటి G H M C election, M L C election, sarpanch ఎలక్షన్లో కంగు తింటాం, దెబ్బ తింటాం, ఇబ్బంది అవుతుందని చెప్పి రాహుల్ గాంధీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, కథం హైడ్రా బంద్ చేసింది. మూసీ ప్రక్షాళన ఇప్పుడు వద్దు, ఇబ్బంది అవుతుందని చెప్పి రాహుల్ గాంధీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, కథం బంద్ చేసింది. తర్వాత రుణమాఫీకి సంబంధించిన వ్యవహారం రెండు లక్షల పైన కూడా చేస్తాడు, ఇప్పుడు అవసరం లేదని చెప్పి రాహుల్ గాంధీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినట్టున్నాయి, బంద్ చేసిండు. చాలా ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి కదా, ఒకటి రెండా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం వెళ్తాయి. ఇవన్నీ మొత్తం ఎక్కడికక్కడ రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ ఏమీ లేవు. రేవంత్ రెడ్డి ఒక తోలు బొమ్మలు ఎక్కడే ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమంటారు, ఈ స్టాచ్యూస్ ఉంటాయి కదా, బొమ్మలు ఉంటాయి కదా, మనం చిన్న పొరగాళ్ళు టెడ్డీ బియర్ లెక్క కొనుక్కుంటాం చూడు, టెడ్డీ బియర్ని ఆడ పెట్టుకుంటాం, టెడ్డీ బియర్ని మనమే ఆడిపియాలి, కాళ్ళు పైకనుడు, చేతులు పైకనుడు, లేకపోతే ఈ టి టి అనుడు, లేకపోతే సేమ్ రాహుల్ గాంధీ ఏది చెప్తే రేవంత్ రెడ్డి సార్ అదే వినాలి, రాహుల్ గాంధీ ఏది చెప్తే కాంగ్రెస్కి సంబంధించిన మంత్రులు అదే వినాలి, వేరే ఆప్షన్ లేదు కదా. జగ్గారెడ్డి గారు చెప్తున్నారు కదా, జగ్గారెడ్డి గారు చెప్తున్నటువంటి మాటలు మీరు విన్నారు కదా. కావాలంటే మీరు ఇప్పటిదాకా ఒకవేళ వినకపోతే ఈ వీడియో మీద నేను మీకు ఈ జగ్గారెడ్డి గారికి సంబంధించినటువంటి ఆ వీడియో కూడా నేను మీకు పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఒకసారి ఈ మాటలు కూడా మీరు వినే ప్రయత్నం చేయండి.
అంటే మా ఢిల్లీ నుంచి ఒక డైరెక్షన్ ఇప్పుడు మాకు కార్యాచరణ వస్తుంది కదా, దాన్ని బట్టి బహుశా రేపటి నుంచి ఏదైనా కార్యక్రమాలు ఉండే అవకాశం ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను.
ఒక్క నిమిషం.
ఎందుకంటే మాకు ఇప్పుడు ఏఐసీసీ నుంచి పిలుపు రావాలి. పిలుపు వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా అసెంబ్లీలో ఏం చేయాలి, బయట కార్యక్రమాలు ఏం చేయాలని డైరెక్షన్ ఏఐసీ నుంచి వస్తుంది. రాగానే ఆ కార్యక్రమాలు కూడా నిరసన కార్యక్రమాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను.
సో విన్నారు కదా జగ్గారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు. సో ఆ విధంగా జగ్గారెడ్డి గారు చెప్పినారు, ఆయనే స్వతహాగా చెప్తున్నాడు కదా, మాకు హైకమాండ్ చెప్తేనే చేయాలి, మేము హైకమాండ్ అసెంబ్లీలో ఏం చేయాలో వాళ్ళే చెప్పాలి, బయట ఏం చేయాలో వాళ్ళే చెప్పాలి, వాళ్ళ దగ్గర నుండి ఇన్స్ట్రక్షన్స్ వస్తే నిరసనలు చేస్తామో ఇంకోటి ఇంకోటి చేస్తామో, వాళ్ళు చెప్పిందే చేస్తాం తప్ప మాకు వేరే ఆప్షన్ లేదని చెప్పి స్వయంగా జగ్గారెడ్డి చెప్తున్నటువంటి మాటలు. ఇంకా దీనికంటే ఎక్కువ ఏం అర్థం చేసుకుంటాం అంటే తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ పనితనం ఏం లేనట్టే కదా. హైకమాండ్ ఏది చెప్తే అది వినాల్సిందే కదా వీళ్ళు, అంతే కదా. ఇక మొత్తం మొత్తం పూర్తి స్థాయిలో అర్థమవుతుంది కదా. ఇక చూడాలి ఏం జరగబోతుందో మరి వీళ్ళు నాలుగు సంవత్సరాల దాకా వీళ్ళ పరిపాలన వీళ్ళ వ్యవహారం ఏముంటుందో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.